నిన్న కౌన్సిల్ సాధారణ సమావేశంలో గొడవకు కారణం వరదరాజరెడ్డి గారి యొక్క విషయ పరిజ్ఞానం లేకపోవడం. టిడ్కో ఇళ్లను కూల్చివేసినారు, ఆ కూల్చివేసే ప్రయత్నంలో ఆ కడ్డీలను అమ్ముకున్నారనేది ఆయన అభియోగం. మేము స్పష్టంగా చెప్పేది ఏంటంటే టిడ్కో ఇల్లు కూల్చలే, వాళ్ళు కట్టిందే నాలుగు అపార్ట్మెంట్లు. ఇవి వాళ్ళు కట్టింది వాళ్ళు కట్టిందే నాలుగు నలభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో వాళ్ళు కట్టిందే నాలుగు అపార్ట్మెంట్లు, నూట నాలుగు ఇండ్లు. నూట నాలుగు ఇండ్లు కూడా పూర్తి చేయలే, స్ట్రక్చర్ మాత్రమే పూర్తి చేసినారు. ఒక దాంట్లో ముప్పై రెండు, ఒక దాంట్లో ముప్పై రెండు, ఒక దాంట్లో ఇరవై నాలుగు, ఒక దాంట్లో పదహారు. ఇవి వాళ్ళు కట్టినది. ఇంకా మిగతా పనులు ఏంటి కూడా చేయలే. ఇంకా కడ్డీలు అంటావా, అక్కడ కాంట్రాక్టర్కి ఎవరికైతే ప్రభుత్వం పని అప్పచెప్పిందో పంతొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయల కంటే దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలతో ఆ వర్కును, అంటే అక్కడ భూమిని సర్వే చేయడము, డిజైన్ చేయడము, లెవెల్ చేయడము, కన్స్ట్రక్షన్ చేయడము, తర్వాత తొలగించడము, వీళ్ళు కట్టినట్టు ఆర్సీ ఆర్సీసీ కన్స్ట్రక్షన్ తొలగించడము, తర్వాత under ground drainage, water tank, నీళ్ల సప్లై, ఇవన్నీ చేసేదానికి ఇరవై కోట్ల రూపాయలు. ఈ ఇరవై కోట్ల రూపాయలతో కాంట్రాక్టర్ ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు లెస్ కేసు తీసుకున్నాడు. ఆ తీసుకున్న కాంట్రాక్టర్కు కేజీ ముప్పై రూపాయల చొప్పున ఐదు వందల టన్నుల ఇనుప కడ్డీలకు ప్రభుత్వం సొమ్ము చేసుకుంది. అంటే కోటి యాభై లక్షలు జమ చేసుకుంది. వానికి వచ్చినది కూడా మూడు వందల యాభై టన్నులే, ఒక నూట యాభై టన్నులు వేస్టేజ్ పోయింది వానికి. అంటే వానికి యాభై లక్షల రూపాయలు కాంట్రాక్టర్కు నష్టం వచ్చింది. అంటే కడ్డీలు ఎవరు అమ్ముకోలే, ప్రభుత్వమే అమ్మింది. కూలదోయడం ప్రభుత్వం కూలదోయలే. మీరు కట్టే నాలుగు దిష్టి బొమ్మలు అట్నే ఉన్నాయి. మీరు కట్టకుండా వదిలేసిన జాగాను మున్సిపాలిటీకి దారాదత్తం చేసి మున్సిపాలిటీ ద్వారా అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారికి ఇచ్చి లేఅవుట్ చేసి అక్కడ మధ్యతరగతి వాళ్లకు, ఉద్యోగస్తులకు ఫ్లాట్ ఇంతని చెప్పి అమ్మి సొమ్ము చేసుకుంటుంది. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి జమ అవుతుంది. ఆ నాలుగు వందల కోట్ల రూపాయలతో పెద్దగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తారు. ఆ స్థలం పేదవాళ్ళకి ఇవ్వకుండా ఉండడం వలన ప్రొద్దుటూరు యావత్ ప్రజలందరికీ నాలుగు వందల కోట్ల రూపాయలు చెందుతుంది. ఆ స్థలం ఇవ్వకుండా ఊరు గమ్మునమని జగన్మోహన్ రెడ్డి లేడు. ఐదు వందల ఎకరాల భూమి పక్కన కొని వాళ్ళకు స్థలం ఇచ్చినాడు, ఇల్లు కట్టిస్తున్నాడు. ఆ ప్రాంతాన్ని కూడా మూడు ప్రాంతాల్లో కూడా మళ్ళా జగనన్న కాలనీ ద్వారా ఆ ప్రాంతాల భూములు కూడా విలువలు తెచ్చి రెక్కలు వచ్చి భూములకు రేట్లకు వాళ్ళు కూడా సాగుకారులైనారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ భూమిని ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసి భూమిని మిగిలిచి ప్రజలకు సొమ్ము చేసినాడు. మధ్యతరగతి వాళ్లకు, నేను ఉద్యోగస్తులకు తక్కువ ధరకే ఇచ్చి వాళ్ళ గృహ నిర్మాణానికి ఉపయోగపడినాడు. అక్కడ అమ్ముకోకుండా ఈ కడ్డీలు కానీ ఇంకోటి అమ్ముకోకుండా టెండర్దారులకి అప్పచెప్పినారు. మీరు కట్టిన నాలుగు అసంపూర్ణంగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ను ఏదైనా ఉపయోగించుకుందామని చెప్పి అట్నే పెట్టినారు. అంతకుముందు వాళ్ళు చెప్పిన ప్రకారమే జగనన్న కాలనీలో ఐదు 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 వందల ఎకరాలు కొని ముగ్గురికి మూడు చోట్ల అభివృద్ధి చేసినారు కాబట్టి ఆ ప్రాంతంలో కూడా ధరలు వచ్చినాయి. మీ ఏం నష్టం జరిగింది మీకు అంటే విషయ పరిజ్ఞానం లేదు, మీకు అవగాహన లేదు. అవగాహన రాహిత్యం చేత, ఒకటి వయసు పైబడడం చేత ఈ అనర్థాలన్నిటికీ కారణం. ఇది కథ.
ఈ ఎంఐజీ లేఅవుట్ను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదరాజులరెడ్డి గారు నిలుపుదల చేసినాడు, కేవలం అక్కసుతో. నాలుగు నెలలు ఐదు నెలలు ఆగింది. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు దానికి ఇన్ఛార్జిగా ఉన్నారు, అజిత్ సింగ్ గారు ఉన్నారు. వారు వచ్చిన తర్వాత సమస్యలంతా విచారిస్తే కనుక ఇట్లా ఆపినారు అని చెప్పి తెలిస్తే ప్రభుత్వం దీన్ని నిర్మించమని చెప్పింది కాబట్టి ఎవరు ఆపడానికి నేను చూసుకుంటా అని చెప్పి ఆమె అధికారులతో మాట్లాడి మళ్ళీ కాంట్రాక్టర్తో పని మొదలు పెట్టించింది. ఆ ఎంఐజీలో లేఅవుట్లో ఎవరైతే లబ్ధిదారులు కొన్నారో వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ అందరికీ కూడా త్వరలోనే నిర్మాణం అంతా కూడా underground drainage, power, water, రోడ్లు, బీటీ రోడ్స్, సీసీ రోడ్స్ అన్ని ఎవ్రీథింగ్, వాటర్ ట్యాంక్ అన్నీ పూర్తి చేసి సుందరంగా తీర్చిదిద్ది అత్యంత త్వరలోనే మీ ఫ్లాట్లు మీకు అప్పచెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు ఆ ఎంఐజీ లేఅవుట్లో కొన్నటువంటి ఉద్యోగస్తులు కానీ పేద మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే కొన్నారో వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. త్వరలో మీ ఫ్లాట్ మీ పేరుతో రిజిస్టర్ కాబోతుంది.